ఈరోజు హైదరాబాద్లోని ప్రెస్ క్లబ్లో టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి కేటీఆర్ గారు ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి సీఎం రేవంత్ రెడ్డి గారికి ఒక సవాల్ విసినాము, వస్తలేడు అని చెప్పి ఒక మాట మాట్లాడడం జరిగింది. దానికి అయ్యా కేటీఆర్, మీ స్థాయికి మా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎందుకు, మేము సరిపోతుంది, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ ఒక్కసారి మిమ్మల్ని చూస్తే మీరు తట్టుకుని కూడా తట్టుకోలేరు. మీరు ఈ ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఏమంటున్నారు, పద్దెనిమిది నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఏం చేసిందని మాట్లాడారు. మీరు పది సంవత్సరాల పరిపాలనలో రైతులకు చేయలేనిదంతా పద్దెనిమిది నెలల కాలంలోనే కాంగ్రెస్ ప్రభుత్వము సీఎం రేవంత్ రెడ్డి గారు చేసి చూపించినాము. దానికి కీలక పాత్ర పోషించింది రైతు భరోసా, రైతు బంధు పథకాలు. ఎందుకంటే ఏకకాలంలో రెండు లక్షల లోపు రుణమాఫీ చేసిన ఏకైక ప్రభుత్వం అప్పుడైనా ఇప్పుడైనా కాంగ్రెస్ ప్రభుత్వం. దాంతోపాటు తొమ్మిది రోజులలో ఇచ్చిన మాట ప్రకారం తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతులకి భరోసా కింద ఇచ్చిన ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, సీఎం రేవంత్ రెడ్డి గారు. దాంతోపాటు మరీ ముఖ్యంగా ఇంతవరకు మీరు చేయండి మేము మీరు చేయండి మేము చేసింది రైతులకు అండగా నిలబడ్డది మా ప్రభుత్వం. మీ మీరు పది సంవత్సరాల కాలంలో చేసినది ఏంటంటే ఎవరైతే రైతులు ఏదైనా తప్పు జరిగిందని చెప్పి పో పోరాటానికి ముందుకు వస్తే రైతుల చేతులకు బెల్లేసిన చరిత్ర మీది, టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, మీ కేసీఆర్ గారిది. మీరు ఇలా రైతుల గురించి మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉన్నది. ఈ ఈరోజు మీరు పెట్టిన ప్రెస్ మీట్ ఎట్లున్నదంటే, మాకు మా పార్టీకి ఏం పని పాటలేదు, సో సీఎం గారి పేరు పెట్టుకొని రేవంత్ రెడ్డి గారి పేరు చెప్పుకుంటే కనీసం రాష్ట్ర ప్రజలు మమ్మల్ని గుర్తుపెట్టుకుంటారనే ఉద్దేశంతో ప్రెస్ మీట్ పెట్టినట్టు తప్ప దీనివల్ల రాష్ట్రానికి కానీ రాష్ట్ర ప్రజలకు కానీ ఎటువంటి ఉపయోగం లేదు. మా ప్రభుత్వము పదే పదే మా ఎమ్మెల్యేలు, మంత్రులు, దాంతోపాటు సీఎం గారు మీరు అసెంబ్లీకి రండి, అసెంబ్లీలో చర్చిద్దాం ప్రజా సమస్యల మీద అంటే అసెంబ్లీకి రావడానికి చేతగాక ఫామ్ హౌస్లో పండుకున్న మీ నాయన్ని అడుగుపోయి అసెంబ్లీకి రమ్మని, అప్పుడు తెలుస్తుంది చర్చలేంది, ప్రజల ప్రజాపాలన ఏంది అనేది తెలుస్తుంది మీకు. ప్రజాపాలన ఏ రకంగా ఉన్నదో ప్రజలు ఆల్రెడీ అనుభవిస్తున్నారు. ఒకవేళ మీ నాయన రాకపోతే నువ్వు కూడా పోయి మీ నాయన లెక్కనే ఇల్లీగల్ కట్టుకున్న ఒక ఫామ్ హౌస్ ఉంది కదా నీకు, సో నువ్వు కూడా పోయి మీ నాయన లెక్కనే మీ ఫామ్ హౌస్లో పండుకో, కనీసం అట్లనన్నా రాష్ట్ర ప్రజలు జర సుఖంగా ఉంటారు. ఎందుకంటే మా ప్రభుత్వం ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ప్రభుత్వం. మా ప్రభుత్వంలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి గారు, మంత్రులు, మా ప్రభుత్వంలో ప్రతి నాయకుడు కూడా ప్రతి క్షణం ప్రజల కోసం ప్రజాపాలన అందించే దిశలో పనిచేస్తున్నారు తప్ప మీరు మీ లెక్క ఏదో అంటే హైప్ క్రియేట్ చేసుకోవడానికో లేకపోతే ఇంకెవరిని మోసం చేసే విధంగా పనిచేసే ప్రభుత్వం మాది కాదు. ఇది ప్రజాపాలన, ప్రతి క్షణం ప్రజల కోసం పనిచేసే ప్రజాపాలనని గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
పెట్టినట్టు తప్ప దీనివల్ల రాష్ట్రానికి కానీ రాష్ట్ర ప్రజలకు కానీ ఎటువంటి ఉపయోగం లేదు. మా ప్రభుత్వము పదే పదే మా ఎమ్మెల్యేలు, మంత్రులు, దాంతోపాటు సీఎం గారు మీరు అసెంబ్లీకి రండి, అసెంబ్లీలో చర్చిద్దాం ప్రజా సమస్యల మీద అంటే అసెంబ్లీకి రావడానికి చేతగాక ఫామ్ హౌస్లో పండుకున్న మీ నాయన్ని అడుగుపోయి అసెంబ్లీకి రమ్మని, అప్పుడు తెలుస్తుంది చర్చలేంది, ప్రజల ప్రజాపాలన ఏంది అనేది తెలుస్తుంది మీకు. ప్రజాపాలన ఏ రకంగా ఉన్నది ప్రజలు ఆల్రెడీ అనుభవిస్తున్నారు. ఒకవేళ మీ నాయన రాకపోతే నువ్వు కూడా పోయి మీ నాయన లెక్కనే ఇల్లీగల్ కట్టుకున్న ఒక ఫామ్ హౌస్ ఉంది కదా నీకు, సో నువ్వు కూడా పోయి మీ నాయన లెక్కనే మీ ఫామ్ హౌస్లో పండుకో, కనీసం అట్లనన్నా రాష్ట్ర ప్రజలు జర సుఖంగా ఉంటారు. ఎందుకంటే మా ప్రభుత్వం ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ప్రభుత్వం. మా ప్రభుత్వంలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి గారు, మంత్రులు, మా ప్రభుత్వంలో ప్రతి నాయకుడు కూడా ప్రతి క్షణం ప్రజల కోసం ప్రజాపాలన అందించే దిశలో పనిచేస్తున్నారు తప్ప మీరు మీ లెక్క ఏదో అంటే హైప్ క్రియేట్ చేసుకోవడానికో లేకపోతే ఇంకెవరిని మోసం చేసే విధంగా పనిచేసే ప్రభుత్వం మాది కాదు. ఇది ప్రజాపాలన, ప్రతి క్షణం ప్రజల కోసం పనిచేసే ప్రజాపాలనని గుర్తుపెట్టుకోవాల్సిందిగా.